శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి సంబంధించి ఫిబ్రవరి నెలలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి వారికి సంబంధించి లగ్నాత్ కేతు గ్రహ సంచారం, దీని వలన ఏవైనా వస్తువులు మర్చిపోవడం, ఎక్కువ శాతం కేతువు జ్ఞాన పీడోపశాంతయే ఆయన మంత్రంలో కూడా చెప్తాము. అంటే కేతు వరిష్టేతు సుసంప్రాప్తే కేతు పూజాంచ కారయేత్ కేతు ధ్యానం ప్రవక్ష్యామి జ్ఞాన పీడోపశాంతయే. కేతు అనుకూలంగా లేకుంటే మర్చిపోయేటువంటి తత్వాన్ని పెంచుతున్నాడు అని అర్థము. అలాగే ఈ యొక్క సింహరాశి వారికి సంబంధించి ఏకాదశంలో గురువు, గురువు ఫస్ట్ నుంచి కూడా మనం చెప్తూ ఉన్నాము, రెండు కానీ ఐదు కానీ ఏడు కానీ తొమ్మిది పదకొండు స్థానాల్లో లాభిస్తాడు. కాబట్టి విద్యార్థులు, గృహిణులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, నూతనంగా సెల్ఫ్ ఎంప్లాయీస్ చేసేటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ సంబంధించి అద్భుతమైనటువంటి కాలము. అంటే ఇంకొక ఆరు నెలల వరకు కూడా ఈ యొక్క లాభదాయకంగా ఉన్నటువంటి ఈ యొక్క విషయాన్ని మనం హెల్ప్ చేసుకోవచ్చు. దాన్ని బట్టి ఇంకా ముందు ముందుకు వెళ్ళొచ్చు. ఇవే కాకుండా మనకి అష్టమంలో శనిగ్రహం, అష్టమాత్ శని సంచారం వలన ఏదైనా ఆరోగ్య సమస్యలు, ఏదైనా సరే వాహన ప్రమాదములు, ఇలా విపరీతమైనటువంటివి ఎక్కువగా కావచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వారికి అష్టమంలో ఉన్న శని ప్రభావం వలన విశేషమైనటువంటి ఇబ్బంది, బాధ, కాస్త మనశ్శాంతి తగ్గడము ఇలాంటివన్నీ జరుగుతాయి. అలాంటివి జరిగినప్పుడు ఏకాదశంలో ఉన్నటువంటి గురువు సహాయం చేస్తాడు. సాధారణంగా సింహం అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏమిటి అంటే, సింహం అనగానే ఒక రెండు అడుగులు వెనక్కి వేసైనా సరే ఎగిరి దూకేటువంటి తత్వం ఉన్నటువంటిది అని అర్థం. అలాగే వీరు కాస్త ఆలస్యం చేసినా నెమ్మదిగా ఉన్నా సరే ఖచ్చితంగా ఇంకా దానికి పది రెట్లు ముందుకు వెళ్ళి ఆ పనులు పూర్తి చేసుకునేటువంటి తత్వంలో ఉండేటివారు అని అర్థం. అలాగే షష్టమ స్థానంలో కుజుడు, ఆరవ స్థానంలో కుజుడు ఉంటే ఇల్లు కొనడం కానీ అమ్మడం కానీ, భూమి కొనడం కానీ అమ్మడం కానీ సింహరాశి వారికి అనుకూలంగా మారేటువంటి రోజులు. ఇది కూడా కుజగ్రహం ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నంత వరకు కూడా కొనసాగుతూనే ఉంటుంది. అలా ఒకటిన్నర నెలకు ఒకసారి ఇది మారుతూ ఉంటుంది. కాబట్టి పదకొండవ స్థానానికి రావడానికి ఇంకా ఏడు నుంచి ఎనిమిది నెలలు పడుతుంది. అంటే ఇప్పుడు ఈ యొక్క నెల పదిహేను రోజులు మీకు బాగుంది అంటే మళ్ళీ పదకొండు మళ్ళీ ఏడెనిమిది నెలల తర్వాతకి మీకు పదకొండవ స్థానంలోకి కుజుడు సంచారం ప్రారంభించినప్పుడు యోగిస్తూ ఉంటుంది. అలాగే సింహరాశి వారికి సంబంధించి ఈ యొక్క సప్తమంలో సూర్యుడు, ఏడవ స్థానంలో సూర్యుడు లాభించడు. ప్రభుత్వ ఉద్యోగస్తులకి, అలాగే ఏవైనా సరే గవర్నమెంట్ సంబంధించి పనులు చేసే వాళ్ళకి, కాంట్రాక్ట్ బేస్డ్ గవర్నమెంట్ ఉద్యోగస్తులకి, రాజకీయ నాయకులకి, టీమ్ లీడింగ్ పొజిషన్లో ఉన్న వాళ్ళందరికీ, ఫారిన్ కంట్రీకి వెళ్ళాలనుకునేటువంటి వారికి ఇంకా నెల నెలన్నర వరకు కూడా అంత యోగ్యంగా ఉండదు. తర్వాతకి మనము సప్తమంలో శుక్రుడు కూడా సప్తమాధిపతి సప్తమంలో లాభించాడు కాబట్టి భార్యాభర్తల మధ్యలో గొడవలు, చికాకులు ఎక్కువగా అవడము ఇలాంటివి ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఏదైనా తగాదాలు కూడా పడవచ్చు. ఇలాంటివి జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే రాహు సప్తమంలో సంచారం చేయడము, శుక్రుడు నీచ నీచపట్టి ఉండడం, రాహు కూడా సప్తమంలో బాగుంటాడు కాబట్టి వీరు ఒకటి చేస్తే జనాలకు ఇంకొక విధంగా అర్థం అవ్వడము, నెగిటివ్గా తీసుకోవడము, ఈ రకమైన ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీడియా ఫీల్డ్లో, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి ఎవరైతే సింహరాశిలో ఉంటారో వాళ్ళ గురించి తప్పుగా ప్రాపగాండా అయ్యేటువంటి విషయం కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అలాగే అష్టమంలో శని గురించి మీకు ఇంతకు మునుపే చెప్పాను. ఓవరాల్గా చూసుకుంటే సింహరాశి వారికి సంబంధించి గురువు కుజగ్రహాలు చేసేటువంటి మేలు వలన అష్టమంలో ఉన్న శని కానివ్వండి, అలాగే సూర్య బుధ శుక్ర గ్రహాల వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక మనం ప్రత్యేకంగా ఈ రాహువు కేతువుకు మధ్యలో అనుసంధానమై ఉన్న గ్రహాలు కనుక ఎక్కువగా ఉంటే వాటిని మనం సర్పదోషము, కాల సర్పదోషము, ఇలా మూడు వందల ఎనభై ఐదు రకాల సర్పదోషాలు ఉంటాయి. ఇవే కాకుండా కుజదోషం ఉన్నా కానీ, అలాగే రాహుకేతు దోషములు ఉన్నా సరే ఫిబ్రవరి నెలలో ప్రత్యేకమైనటువంటి పర్వదినములలో మనం ఈ యొక్క నవనాగ నవగ్రహ శాంతి హోమములు పూజములు నిర్వహించడం జరుగుతుంది. వాటి గురించి ఆసక్తి గల వారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే వివాహం కానటువంటి అమ్మాయిలకు అబ్బాయిలకు సంబంధించి కూడా మనం ఏం రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము ఈ రాశి వారికి సంబంధించి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది అని విభాగాల పరంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశుల వారిలో కూడా ప్రత్యేకంగా ఈ రాశి వారికి సంబంధించి ఏం రెమెడీస్ తీసుకోవాలి, మనము ఈ వీడియో చెప్పుకున్నప్పుడే చెప్పుకున్నాం ఏంటంటే కాలసర్పదోషం ఉన్న, గుళికా కాలసర్పదోషం లాంటివి ఉన్న, సర్పదోషం, రాహుకేతువుల యొక్క దోషం ఉన్న వారు ఏం పూజలు ఏం మంత్రం చదవాలి అని చెప్పి తెలుసుకున్నాం కదా. అలాగే మనకు వివాహం కాని వారి గురించి కూడా ఈ యొక్క రెమెడీస్లో భాగంగా చెప్పుకుందాము. వాస్తవంగా ఏంటంటే అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళియం తదా. ఈ మంత్రాన్ని తొమ్మిది మార్లు ప్రతిరోజు చదివిన మాత్రం చేత సర్ప సంబంధిత దోషములు పోతాయి. ప్రత్యేకంగా ఫిబ్రవరి నెలలో మనకి ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు షష్ఠి ఆదివారం నాడు, అలాగే పదవ తారీఖు విశాఖ నక్షత్రం మంగళవారం నాడు, అలాగే పదిహేడవ తారీఖు ఆదివారం షష్ఠి నాడు, అలాగే ఇరవై రెండవ తారీఖు ఆదివారం షష్ఠి రోజున విశేషంగా కాలసర్పదోషం ఉన్న, కుజదోషం ఉన్న, రాహుకేతు దోషం ఉన్న వారి కోసం ప్రత్యేకంగా ఎవరికి వారికి సపరేట్ సపరేట్గా మండపము, అలాగే ఎవరి అర్చకుడు వాళ్ళతోని హోమం చేయడం నిర్వహించడం జరుగుతుంది. ఆఖరి మంగళవారం నాడు ఇరవై ఏడవ తారీఖు ఇరవై నాలుగవ తారీఖు నాడు విశేషంగా వివాహం కానటువంటి అమ్మాయిలకు అబ్బాయిలకు కన్య వర పాశుపత హోమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆసక్తి గలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఈ రాశిలో ఉన్న వారికే సాధారణంగా ఏంటంటే మనము ముందుగానే చెప్పుకున్నాము, ఎవరైతే ఈ యొక్క గృహిణులు, విద్యార్థులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, ఉద్యోగస్తులు, వివాహం కోసం చూసేటువంటి వారందరూ కూడా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణగా పాఠనగా చేయడం మంచిది. ఈ నెలలో ప్రత్యేకంగా మనకు పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖులలో అలాగే ఇరవై ఆరవ తారీఖు కూడా షష్టగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి లాంటివి ఉన్నాయి. ఆ రోజున ప్రత్యేకంగా చేసేటువంటి పనులేవి కూడా చేయకుండా ఉంటే మంచిది. అలా గనక చేస్తే విశేషమైనటువంటి దోషము వారి యందు రావడం జరుగుతుంది. నూతనంగా చేసే పనులు ఆ రోజులలో చేయకుండా ఉంటే మంచిది. ఇక నవగ్రహాలకి కూడా నిత్యము ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో, ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయడము. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమమ అనేటువంటి మంత్రాన్ని చదువుతూ అందరూ కూడా ప్రదక్షిణ చేయడము. ఈ నవగ్రహాలలో రాహుకేతువులకు తప్ప మిగిలిన ఏడు గ్రహాలకి కూడా ఒక్కొక్కరికి మూడు మూడు ప్రదక్షిణలు చేస్తే ఇరవై ఒక్క ప్రదక్షిణ అవుతుంది. అలాగే రాహుకేతువులకు అపసవ్య దిశలో అంటే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఆరు ప్రదక్షిణాలు చేస్తే అలా రాహుకేతువులకు ప్రదక్షిణాలు సమర్పించిన వారు అవుతారు. ఇలా చేయడం వల్ల సంపూర్ణమైనటువంటి నవగ్రహ సంభావిత దోషములు ఏవైనా ఉంటే పోగొట్టుకోవచ్చు. ఈ యొక్క పూజలు ఏవైనా సరే పాల్గొనదలుచుకున్నటువంటి వాళ్ళు కనుక పాల్గొని డబ్బులు ఎంతో కొంత కట్టి అడ్వాన్స్ పే చేస్తే వారికి జాతక కుండలి పూర్తిగా అరవై నుంచి డెబ్బై పేజీల్లో జాతకం విశ్లేషణగా ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా మాకు కేవలం గోచార రీత్యా ఉన్న విషయంలే కాకుండా మా జాతకంలో, స్వీయ జాతకంలో డీటెయిల్డ్గా జాతకం కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. డీటెయిల్డ్గా జాతకం అంతా అరవై డెబ్బై పేజీల్లో మీకు పంపించి మీతో డీటెయిల్డ్గా జాతకం గురించి అన్ని విషయాలు విపులంగా మాట్లాడడం జరుగుతుంది. ఏమేం రెమెడీస్ తీసుకోవాలో కూడా చెప్పడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.